NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లా మంథని పట్టణంలోని క్యాంపు కార్యాలయంలో IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఆదేశాలతో కాకా వెంకటస్వామి జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆయిల్ ప్రసాద్, పట్టణ అధ్యక్షులు పోలు శివ ఆధ్వర్యంలో కాకా చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్లు పంపిణీ చేశారు. భవన నిర్మాణ కూలీగా మొదలైన కాకా ప్రస్థానం పేదలు, కార్మికుల నాయకుడిగా, ఆ తర్వాత ఎంపీగా, కేంద్ర మంత్రి, జాతీయ స్థాయికి చేరారు. మెట్రిక్ మాత్రమే చదివినటువంటి ఆయనకు అంతర్జాతీయ స్థాయిలో కార్మికుల తరపున ప్రసంగించే స్థాయికి తీసుకుని వెళ్ళింది. స్వాతంత్ర్యం ఉద్యమం, తెలంగాణ సాధన ఉద్యమం దాకా అన్నింటిలోనూ పాల్గొన్న కాకా దేశంలోనే సీనియర్ రాజకీయ నేతల్లో ఒకరిగా నిలిచారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. 1949లో మొదటిసారిగా జాతీయ గుడిసెల సంఘం పెట్టారు. కాకా పోరాటాలతో హైదరాబాద్ నగరంలోనే 80,000 మందికి సొంత గూడు దక్కింది. భవన నిర్మాణ కూలీలు, కార్మికుల సమస్యలపైన పోరాటాలు చేశారు. నిజాం వ్యతిరేక పోరాటంలో జైలుకెళ్లారు. ఈ కార్యక్రమంలో municipal chairman Pendru Rama, single window chairman Kotha Srinivas, మాజీ సర్పంచ్ ఓడ్నాల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యూత్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన మంతిని క్యాంప్ ఆఫీసులో మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు మంతిని మండల మరియు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యం లోపల గడ్డం వెంకటస్వామి గారి జయంతిని పురస్కరించుకొని వారికి నివాళులు ఈరోజు ఘనంగా అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా కాకా చేసిన సేవలు కాంగ్రెస్ పార్టీకి ఎంతో మేలును చేకూర్చినాయి. ఆయన 20వ సంవత్సరం ఏటా రాజకీయంలోకి ప్రవేశించి యువకులను ఎందరినో ఉత్తేజపరిచి ఆ రోజుల్లో హైదరాబాదులో ఎంతో మంది పేద ప్రజలు వచ్చి ఉపాధి కొరకు ఖాళీ జాగల గుడిసెలు వేసుకుని వాళ్ళు నివసించిన ఎడలో అప్పటి గవర్నమెంట్ వారిని గుడిసెలు ఇక్కడ వేయొద్దనే సందర్భం లోపల వెంకటస్వామి గారు ముందుండి పోరాటం చేసి గుడిసెల వెంకటస్వామి అనే పేరు తెచ్చుకొని మరియు అట్లాగే కార్మికుల గురించి అనేక పోరాటాలు చేసి కార్మిక కొరకు పోరాడిన వ్యక్తి మన వెంకటస్వామి గారి. కాబట్టి ఆయన కార్మికుల జీవనోపాధిలో జీవన నాయకుడు అయినాడు. అట్లాగే కాకగారు మన కాంగ్రెస్ పార్టీలో అసెంబ్లీ నుండి పార్లమెంటు స్థానాల నుండి గెలుపొంది కార్మిక శాఖ మంత్రిగా ఆయన పదవి చేపట్టి కార్మికులకు ఎనలేని సేవలు చేసినాడు. కాబట్టి ఆయన చివరి వరకు కాంగ్రెస్ పార్టీనే ఆయన చివరి వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉండి చివరి శ్వాస మన కాంగ్రెస్ పార్టీ నుండి మరణించడం జరిగింది. ఆయన ఆశయ సాధనలను ఇప్పటికి కూడా మన నాయకులందరూ పాటించాలని ఈ సందర్భంగా కొనియాడుతూ వారికి నివాళులర్పించడం జరిగింది.